హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి స్వీట్ కార్న్తో స్వీట్ బూరెలు చేయబోతున్నానండి. చాలా బాగుంటాయండి ఈ బూరెలు అనేది. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే లేదా పిల్లలు స్వీట్ అడిగినా కూడా ఇలా హెల్తీగా రెండు మొక్కజొన్న కంకులు ఉంటే చాలండి, స్వీట్ చేసుకోవచ్చు. బూరెల్లాగా చాలా పొంగుతూ వస్తాయండి ఇవి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకోండి, దాంట్లోకి స్వీట్ కార్న్ గింజలండి ఒక కప్పు వరకు తీసుకోండి. నేను రెండు మూడు కంకుల వరకు తీసుకున్నానండి. స్వీట్ కార్న్ అనేది ఇలా ఒలుచుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక మూడు యాలకులు వేసుకోండి. మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మీరు ఒకవేళ మామూలు కార్న్ తీసుకుంటే కొద్దిగా వాటర్ పోసుకొని అయినా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మీకు స్వీట్ కార్న్ అయితే ఇలా జారుడుగా వస్తుందండి. అదే మామూలు కార్న్ అయితే కొంచెం గట్టిగా వస్తుంది. ఒక కప్పు స్వీట్ కార్న్కు ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకోండి. కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుందండి. కొంచెం స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే హాఫ్ కప్పు వేసుకోండి, సరిపోతుందండి. చూడండి, బెల్లం వేసుకున్న తర్వాత మనకి ఇలా వస్తుందండి. కొంచెం వాటర్ వాటర్ లాగా వస్తుంది మనకు, చిక్కటి గ్రేవీ లాగా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. మీరు మామూలు కార్న్తో తీసుకున్నా కూడా ఇదే ప్రాసెస్ అండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే స్వీట్ కార్న్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసుకోండి. ఇది పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. కొద్ది కొద్దిగా పోసుకుంటూ దీంట్లో కలిపేసుకోండి. ఒకేసారి అంతా పోసుకోవద్దండి, మరీ గట్టిగా అయితే మనకు బూరెల్లాగా పొంగవు. ఒకవేళ మీరు మిక్సీలో ఇలాచీలు వేసుకోకపోతే ఇక్కడ ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చండి. చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా కలిపెట్టేసుకుంటే సరిపోతుందండి. ఒక పావు టీ స్పూన్ వరకు సోడా వేసుకోండి, తినే సోడా అండి ఇది. బియ్యం పిండి కలిపేటప్పుడే వేసుకోవాలండి, నేను మర్చిపోయాను. ఈ సోడా వేయడం వలన మనకు బూరెల్లాగా పొంగుతూ వస్తాయండి. కొంచెం పిండి మొత్తం కలిసేలా కలిపేసుకొని, పిండి నాననవసరం లేదండి. ఒక బౌల్లో వాటర్ పోసుకొని కొద్ది కొద్దిగా ఉండలు తీసుకోండి. చేతి కొంచెం తడద్దుకుంటూ వీడియోలో చూపించినట్టుగా చేసేయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసేయండి. ఇప్పుడు వేయగానే మనకు పొంగుతూ పైకి వస్తుందండి. మీకు చేత్తో చేయడం రాకపోతే బటర్ పేపర్ తీసుకొని తడి కానీ ఆయిల్ కానీ అద్దుకోండి. బటర్ పేపర్కు రౌండ్గా, మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా చుట్టేసుకోండి వీడియోలో చూపించినట్టుగా. లేదంటే కవర్కి ఆయిల్ అప్లై చేసి దానిపైన కూడా చేసుకొని వేసుకోవచ్చండి. అలాగే మన కడాయిలో ఎన్ని పడతాయో అన్ని మాత్రమే వేసుకోండి, ఎక్కువగా వేసుకోకండి, మనకు పొంగవు బూరెల్లాగా.
వేసిన తర్వాత కూడా గ్యాస్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు వైపులా కాల్చేసుకోండి. వీటిని వేయగానే వెంటనే టర్న్ చేయకండి, ఎందుకంటే అవి విడిపోతాయండి. చూడండి, పూర్తిగా మనకు అరిసెలు ఉంటాయి కదండి, అలా కలర్ రావాలండి. చూడండి ఎంత చక్కగా పొంగాయో. అలాగే వీటిని వేగిన తర్వాత గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని తీసేసుకోండి, ఎందుకంటే వెంటనే మాడిపోతాయండి ఇవి. మీకు ఒకటి తీసి చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా వేగితే సరిపోతుందండి. కలర్ అలా రావాలి. ఇలాగే అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మనకి ఎక్కడ కూడా ఆయిల్ ఎక్కువగా పీల్చదండి. మీకు ఒకటి తీసి చూపిస్తున్నాను చూడండి. పైన కొంచెం లైట్గా క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుందండి. బెల్లం స్వీట్ కార్న్ కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. ఇలా చేసినవి ఎన్ని తిన్నా కూడా మనకు ఎటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఉండదండి. పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా పెట్టేయవచ్చండి, ఈవినింగ్ స్నాక్గా కూడా చేయవచ్చు ఇవి. ఈ వీడియో మీకు నచ్చిందా? మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ఈ స్వీట్ కార్న్ బూరెలు చేసేది ఉంటే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.